కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో ప్రభుత్వ భూమి కబ్జాకు గురవుతుందంటూ కరీంనగర్ కలెక్టరేట్లోని ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు. చింతకుంటకు చెందిన విఠల్ నాయక్ అనే వ్యక్తి సుమారు 40 కుంటల ప్రభుత్వ స్థలాన్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేస్తూ అమ్మకాలు కొనసాగిస్తున్నాడని, అంతేకాకుండా తాను ఇంటిని నిర్మించుకుంటున్నాడని ఆరోపించారు. పలుమార్లు అధికారులకు చెప్పినా పట్టించుకోవటం లేదన్నారు. అధికారులు తక్షణమే స్పందించి ఇంటి నిర్మాణాలను నిలిపివేస్తూ ప్రభుత్వ స్థలాన్ని పరిరక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చింతకుంట గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పేరు సవడమల్ల విక్టర్ పాల్, నాది చింతకుంట, కొత్తపల్లి మండలం, మాది నివాసం ప్రగతి నగర్. ప్రగతి నగర్లో ప్రభుత్వ భూమి ఉన్నది. ప్రభుత్వ భూమిలో విఠల్ నాయక్ అనే వ్యక్తి ప్రభుత్వ భూమిని కబ్జా చేసి అక్రమంగా వేరే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేపిస్తూ తాను కూడా ఇంటి నిర్మాణం చేపట్టిండు. అదేవిధంగా తనకు సునీతాదేవి అనే వ్యక్తి ద్వారా సంక్రమించిన 2 ఎకరాల భూమి కాగితాలు చూపించి ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తూ ప్రభుత్వ భూమి ఇతరులకు రిజిస్ట్రేషన్ చేస్తూ అతను కూడా ప్రభుత్వ భూమిలో రిజిస్ట్రేషన్ చేసుకొని ఇల్లు కట్టుకుంటున్నాడు. దానికి దొంగ ఇంటి నంబర్లు తెచ్చుకొని ఇంటి నంబర్ ఇంటిపై వేసుకుంటున్నారు. మేము ఇది రెండోసారి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడము. ఇంతకుముందు ఫిర్యాదు చేసినప్పుడు కొంచెం ఇల్లు నిర్మాణం జరిగింది. ఇప్పుడు మేము ఫిర్యాదు చేసేసరికి మొత్తం ఇంటి నిర్మాణం చేసుకొని కరెంటు దొంగ కనెక్షన్ పెట్టుకొని ఇంటి నెంబర్ వేసుకొని మేము ఎవ్వరం వెళ్ళి అడిగినా కానీ మీరు ఏం చేసుకుంటారు, మీతో ఏమవుతుంది, అవసరమైతే మిమ్మల్ని చంపేస్తా అని బెదిరిస్తుండే. అక్రమంగా దౌర్జన్యంగా ప్రభుత్వానికి చెందిన 40 నుండి 50 గుంటల భూమిని మొత్తం కబ్జా చేసుకొని కాలనీవాసులు ఎవరైనా అడిగితే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాము. కలెక్టర్ గారు ఎంపీడీఓ గారికి మరియు ఎంఆర్ గారికి చెప్పి తక్షణం అది కూల్చేయడానికి చర్యలు తీసుకోవాలని తెలిపినారు.